Hi friends, welcome back to Jyothi Creations. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా. ఇక ఈరోజు అయితే లంచ్లోకి ఇలా Bendi fry అయితే చేసిన. Bendi fry అందరు నార్మల్గా చేస్తూనే ఉంటారు కదా, ఇందులో ఏముందని. కానీ కొందరు చేస్తా అంటే బంక బంక అయిపోతూ ఉంటుంది, అందులో నుంచి జిగురు జిగురు అనేది వచ్చేస్తూ ఉంటుంది, అంత టేస్ట్గా అనిపించేది. అప్పుడు ఇలా పొడి పొడిగా మంచిగా మన చేతికి అంటకుండా ఏ విధంగా చేసుకోవాలని అయితే ఈ వీడియోలో చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నా. నేనైతే ఈ కర్రీ అయితే లంచ్ కని ప్రిపేర్ చేసుకున్నా. ఏ చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో, చూడడానికి అయితే ఎంత బాగా అనిపిస్తుంది కదా, తినడానికి కూడా అంతే టేస్టీగా ఉందండి. మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ Bendi fry చేయడానికి కావాల్సిన ఏంటంటే చూపించేస్తా. ఫస్ట్ అయితే చూడండి, అంత లాతగా ఉన్న బెండకాయలు అయితే తీసుకోవాలి. మనం చారు కంటే ఎలా ఉన్నా పర్లేదు, ముదిరినైనా టేస్ట్ ఎక్కువ వస్తుంది. కానీ ఈ మన Bendi fry కి మాత్రం లాతగా ఉండాలండి. అట్లాంటి బెండకాయలు మాత్రమే తీసేసుకొని చూడండి అలా స్టవ్ వెలిగించుకొని ఫస్ట్ అయితే బెండకాయలన్నీ చిన్నగా తరుక్కోవాలి. అలా తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి బెండకాయలు అందులో వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మన దాని నుంచి వస్తుంది జిగురు, ఆ జిగురు మొత్తం పోయేలాగా మంచిగా ఫ్రై చేసుకోండి. ఈ బెండకాయలకు అంత జిగురు అయితే రాలేదండి. కొన్ని కొన్ని బెండకాయలు అయితే చాలా జిగురు పట్టేసి ఉంటాయి అన్నమాట. మనం ఫ్రై చేసిన కొద్దీ జిగురు అనేది వస్తూ ఉంటుంది. అట్లాంటి బెండకాయలని కూడా మనం జిగురు అంతా పోయేలాగానే మనం ఫ్రై చేసుకోవాలి. ఏదో కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అలా అలా అనేసి చేసుకోవద్దు కర్రీ అనేది. చూస్తున్నా ఇట్లా బెండకాయలల్లో జిగురు మొత్తం వెళ్ళిపోవాలి. అప్పుడే మనకు మంచిగా చేతికి అంటుకోకుండా బెండకాయ విడివిడిగా మంచిగా కనిపిస్తుంది, మంచిగా వస్తుంది కూడా. చూస్తున్నారు కదా, అల్లకెళ్ళి జిగురు అనేది ఎట్లా బయటకు వస్తూ ఉంది. మనం వేయించిన కొద్దీ జిగురు అనేది బయటకు వస్తుంది కదా, అట్లనే మొత్తం జిగురు అంతా బయటకు వెళ్ళిపోయేదాకా మనం వేయించుకోవాలి. ఈ బెండకాయలు వేయించిన తర్వాత కర్రీ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. అంటే ఇక్కడనే మనకు సగం ఆల్మోస్ట్ సగం ఉడికిపోతుంది బెండకాయ. ఏ కర్రీ ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది అంతే. కాబట్టి మనకు వేయించుకోవడమే పెద్ద టాస్క్ అన్నమాట. చూస్తున్నారు కదా, విడివిడిగా అయిపోయినవి. ఆ జిగురు అనేది మొత్తం కడాయికి పట్టేసుకుంది చూడండి, మొత్తం బ్లాక్ అయిపోయింది కదా కడాయి, అదంతా జిగురు అన్నమాట. అదంతా దాని కడాయికి పట్టేసుకుంటూ ఉంటుంది. మన స్పూన్ కూడా చూడండి అలా జిగురు పట్టేసింది. అట్లా మొత్తం జిగురు అంతా బయటకు వచ్చేసేయాలి. చూస్తున్నారు కదా, వేయించిన తర్వాత ఎట్లున్నాయి, మంచిగా విడివిడిగా అయిపోయినాయి కదా. ఇప్పుడు కూడా మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న కడాయి అయితే పెట్టేసుకొని అందులో మన కర్రీకి సరిపడంత ఆయిల్ అయితే పోసుకోవాలి. నేనైతే ఒక పావున్నర పోసుకున్నా, ఎందుకంటే ఫస్ట్ ఫ్రై చేసేటప్పుడు ఒక సగం పావు పోసుకున్నాం కదా, తక్కువ ఆయిలే పడుతుంది. అలాగే దీనిలో ఆవాలు జీలకర్ర కూడా వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత వేసుకోండి. తర్వాత ఉల్లిగడ్డ అయితే వేసుకుంటున్నా, తర్వాత కరివేపాకు వేసుకుంటున్నా. ఇవన్నీ మంచిగా ఫ్రై కావాలి.
కొంచెం గోల్డెన్ కలర్లోకి వస్తే మనకు సరిపోతుంది. ఇక దీనిలో ఇప్పుడైతే దంచి పెట్టుకున్న ఎల్లిపాయ ముద్ద ఉంటుంది కదా, అది వేసుకోవాలి. నేనైతే అల్లం ఎల్లిగడ్డ వాడట్లేదు ఇందులో, ఎల్లిపాయనే వాడుతున్నా. ఎల్లిపాయ స్మెల్ అనేది బయటకు వచ్చేదాకా మంచిగా ఫ్రై చేసుకోండి. ఎల్లిపాయ వేసిన తర్వాత ఎల్లిపాయ గోలుతుంది అనుకోండి, మంచి స్మెల్ అనేది వస్తుంది కదా, అట్లా ఒక మంచి స్మెల్ అనేది వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. స్మెల్ అయితే మస్తు వస్తుంది ఎల్లిపాయది. మనకు ఫ్రై అయిపోయినట్టే ఎల్లిపాయ కూడా మంచిగా, లేదంటే పచ్చివాసన వస్తూ ఉంటుంది కాబట్టి ఎల్లిపాయ మంచిగా గోలాలన్నమాట. అడుగంటకుండా అలా కలుపుతూ ఉండండి. మంచి స్మెల్ వచ్చేటప్పుడు మనం పసుపు వేసేసుకోవాలి. ఇవన్నిటిని మంచిగా కలుపుకొని ఒకసారి మనం వేయించి పెట్టుకున్నాం కదా బెండకాయలు, అవి కూడా అందులో వేసేసుకోండి. చూడండి జిగురు అనేది మనకు కనిపిస్తుంది, అస్సలు కనిపించట్లేదు కదా. అలా జిగురంతా పోయేదాకా మంచిగా ఫ్రై చేసుకోండి. వీటికంటే కొంచెం తక్కువ జిగురు ఉంది కాబట్టి సరిపోయింది, కానీ కొన్ని కొన్ని బెండకాయలకు ఎక్కువ జిగురు ఉంటుంది అన్నమాట. కాబట్టి ఆ జిగురు మొత్తం పోయే వరకు మనం వేయించుకున్న తర్వాత ఇలా కర్రీ చేసుకుంటే ఒక ఫైవ్ మినిట్స్లో మన కర్రీ రెడీ అయిపోతుంది. నేను ఫస్ట్ సాల్ట్ వేయలేదండి, లాస్ట్లో వేస్తున్నాను సాల్ట్ అనేది. చూడండి బెండకాయలు ఆల్మోస్ట్ సగం ఉడికిపోయినాయి మనకు అక్కడే, ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోతే సరిపోతుంది అన్నమాట. మంచిగా కలుపుకోండి అడుగు నుంచి మాడిపోకుండా ఉండడానికి. కాబట్టి మందపాటి గిన్నె తీసుకున్నాం అనుకోండి మాడిపోదు. ఇప్పుడు దీనిలో కొంచెం కారం కూడా వేసుకుందాం. మనం పచ్చిమిర్చి వేయలేదు ఇందులో, నేను ఇది కారంతోనే వేస్తున్నాను. ఎల్లిపాయ వేసినప్పుడు మాత్రం కారంతో చేసుకోండి, మంచి టేస్ట్ అనేది వస్తుంది. మన ఎల్లిపాయ కారం తిన్నట్టే ఉంటుంది అన్నమాట. ఇట్లా ఫ్రై చేసుకోవాలి. చూసినా మన కర్రీ అనేది దాదాపు రెడీ అయిపోయినట్టేనండి. కాకపోతే కారం కూడా కొంచెం ఉడకాలి, లేకపోతే కారం కారం వచ్చేస్తుంది కాబట్టి ఒక టెన్ మినిట్స్ అలాగే ఉంచేసుకోండి. దీనిలో కొంచెం గరం మసాలా వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకుంటే మన కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. దీన్ని వేడివేడి అన్నంలో వేసుకొని తింటే ఆ టేస్టే వేరండి. చపాతీలో కన్నా రైస్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే లైక్ చేయండి, మీ దోస్తులకు కూడా షేర్ చేయండి. మనకైతే బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది కర్రీ అయితే. ఏ చూస్తున్నారు కదా ఎట్లుందో, మీరైతే కామెంట్ రూపంలో మాత్రం పెట్టడం మర్చిపోవద్దు. Thank you for watching.